longhair అవ్వాలంటే ఇలా మడత పెట్టి పెట్టుకోండి, పొడవు బాగా పెరుగుద్ది. ఇది వచ్చేమో ఫ్లాక్స్ సీడ్స్ అంటాం కదా, అవిసె గింజలు 1 స్పూన్ తీసుకున్నాను. ఒకసారి వాష్ చేసేయండి. వాష్ చేసిన తర్వాత దీని నిండా వాటర్ వేసేసి మూత పెట్టేసి నైట్ అంతా ఉంచేయండి. మార్నింగ్ కి ఇక్కడ చూస్తున్నట్టుగా జెల్లీలాగా అవుద్ది. ఇది వచ్చేమో కొంచెం జిగురుగానే ఉండుద్ది. ఒక బౌల్లో వేసేయండి. ఇంకా 2 కప్స్ వాటర్ కూడా వేసేసి బాగా మరగబెట్టాలి హాఫ్ కప్ వచ్చే వరకు. తర్వాత వచ్చేమో అలోవెరా, దీనిపైన చెట్టు నుంచి తెంపగానే ఇలా వస్తుంది. కొంచెం సేపు ఉంచిన తర్వాత వాష్ చేసేసి ఇక్కడ చూస్తున్నట్టుగా జెల్లీ మొత్తం తీసేయండి. తీసి తర్వాత ఈ ఫ్లాక్స్ సీడ్స్ ఉన్నాయి కదా, ఇది బాగా మరిగిపోయింది. మరిగిన తర్వాత స్ట్రైనర్లో వడకట్టద్దు, ఇలా క్లాత్ లో అయితే వడకట్టాలి. హాఫ్ కప్ వచ్చింది. ఇలాగా మొత్తం పిండేయండి. దీంట్లోనే మనం కలబంద ఉంది కదా, అది కూడా కొంచెం కలిపేసేసి ఇందులో అయితే వేసేయండి. వేసేసి అది కూడా బాగా కలిపేయండి. కలిపేసి తలకి అప్లై చేసుకోవాలి. ఒక అరగంట నుంచి స్నానం చేసేయడమే. నైట్ అయితే ఎప్పుడైనా ఆయిల్ రాసుకోండి. నేను కింద వీడియో లింక్ చూడండి, అదైతే ఎక్కువ బాగా వర్క్ అయింది. ఇది వచ్చేమో సాఫ్ట్ గా అయింది, హెయిర్ కూడా చాలా బాగుంటుంది. అంటే వారంలో ఒకసారి ఇలా ట్రై చేయండి. షాంపూ ఎప్పుడైనా వాటర్లో కలిపేసి రాయండి, అప్పుడు తల అయితే ఊడదు, చాలా బాగుండుద్ది. అయితే దువ్వేటప్పుడు కూడా కొన్ని టిప్స్ అయితే పాటించండి. వీడియో నచ్చితే లైక్ చేయండి. ఓకే అండి, బాయ్.